Hi friends, welcome to our channel. Twenty eight days weight loss ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి day day twenty four అండి.
Twenty four
డే ట్వంటీ ఫోర్ వెయిట్ చూసే ముందు డే ట్వంటీ థర్డ్ వెయిట్ ఎంత ఉన్నామో అనేది చూద్దాం. డే ట్వంటీ త్రీ వచ్చేసి Bhagya eighty seven
eighty seven point one five
అవు eighty seven point five one five ఉంది. నేను వచ్చేసి one forty two point one forty one point nine five ఉన్నా.
one forty one point nine.
వెయిట్ ఈరోజు డీటెయిల్స్ వెయిట్ డీటెయిల్స్ చూసే ముందు నేను ఏం తిన్నామా అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫుడ్ డైట్ చూసేద్దాము, ఏం తిన్నాము ఏంటి అన్నది. ఈరోజు ఈరోజు ఫుడ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ చూసేద్దాము. మా వారికి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కింద గోంగూర రైలు రైస్, అలాగే పల్లీలు, తేగ, కీరా పెట్టాను. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి గోంగూర రైలు రైస్ అంటే బ్రౌన్ రైస్ అండి, సో అది పెట్టాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఎర్లీ డిన్నర్ వచ్చేసి గ్రేప్స్, బటర్ మిల్క్ మాట. సో ఇదైతే మా వారికి ఫుడ్ మాట. అలాగే నాకు వచ్చేసి మార్నింగ్ గోంగూర రైలు రైస్ ఇంకా తేగ మాట. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి గోంగూర రైలు రైస్ అంట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్ కీరా, క్యారెట్, ఇంకా బటర్ మిల్క్ మాట. సో ఇదండి మా ఫుడ్. ఇప్పుడు మనం వెయిట్ ఎలా తగ్గామా, పెరిగామా, కాన్స్టెంట్గా ఉన్నామా చూసేద్దాం.
చూశారు కదా ఫ్రెండ్స్, నిన్న ఏం తిన్నామా అనేది. ఇప్పుడు వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న eighty seven point one five ఉంది. ఈరోజు ఎంత ఉందనేది చూద్దాం. ఎక్కువ భాగ్య ఓకే వచ్చేసి ఈరోజు wow eighty nine eighty six eighty six point nine five ఉందండి. సో నిన్నకి ఈ రోజుకి టూ హండ్రెడ్ గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది అమ్మా. సో ఓవరాల్గా ఎయిటీ సిక్స్లోకి వచ్చేసింది, ఎయిటీ సిక్స్ రేంజ్లోకి వచ్చింది అది ఫ్రెండ్స్. ఇప్పుడు నా వెయిట్ చూద్దాం నేను ఎంత ఉన్నానా అనేది. Okay friends.
Friends, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ అనేది చూ చూసేద్దాము. నిన్న మా వారు వచ్చేసి ఎంత ఉన్నారు? One forty one point nine five. So ఇప్పుడు ఆయన వెయిట్ చూద్దాం. ఎక్కండి మిషన్. సో ఇక్కడ మా వారు అయితే వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నారు. So wow, one forty one point eight five. నేను వచ్చేసి నైన్ ఫైవ్, ఈరోజు వచ్చేసి నైన్ ఎయిట్ ఫైవ్. సో నేను అడిగి ఈ రోజుకి హండ్రెడ్ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారు. సో బాగా రెడ్యూస్ అయ్యారు. అంటే ఒక రోజు ఎక్కువ తగ్గుతాం, తక్కువ తగ్గుతాం, కాన్స్టెంట్గా ఉంటాం. పెరగడం అయితే పెరగలేదు కదా, సో దానికి హ్యాపీ పడాలి మనం. సో బాగా తగ్గారు. సో చూస్తున్నారు కదా మేము ఏం ఫుడ్ తీసుకుంటున్నాం ఏంటి అన్నది. సో అలాగే మెయింటైన్ చేద్దాం ఫుడ్, అలాగే డైట్ చేసి అలాగే మంచిగా వెయిట్ తగ్గుదాం. సో చూడండి, మనం ఇంకా ఈ ఛాలెంజ్ అయిపోయి ఇంకా ఛాలెంజెస్ వస్తాయి, అప్పుడు ఎంత తగ్గుదాం ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? ఈ weight loss challenge twenty eight days ఓవరాల్గా ఎంత తగ్గామో కూడా లాస్ట్లోనే చెప్తాను. ఈరోజు ట్వంటీ ఫోర్ డే కదా, ట్వంటీ ఎయిత్ డే అదంతా డిస్కస్ చేద్దాం, ఎంత తగ్గాము, అసలు ఫుడ్ ఎలా తీసుకున్నాం ఏంటి అనేది. ఓకేనా friends? Please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.